శ్యామల నవరాత్రులు 2025 తేదీ, సమయము, పూజా విధానము ఈరోజు మనం తెలుసుకుందాము. నవరాత్రుల గురించి చాలామందికి తెలిసింది కేవలం దేవీ నవరాత్రులు మాత్రమే. ఆ తర్వాత గణేష్ నవరాత్రులు కూడా చేస్తారు. అయితే హిందూ ధర్మంలో తెలుగు పంచాంగంలో ఏడాదిలో 4 నవరాత్రులు ఉంటాయి. వాటిలో ఒకటి శ్యామలాదేవి నవరాత్రులు, శ్యామల నవరాత్రులు. వీటిని గుప్త నవరాత్రులు అంటారు. ఈ పేర్లు ఎప్పుడైనా విన్నారా? దక్షిణాది కన్నా ఉత్తరాదిన ఈ నవరాత్రులు అత్యంత వైభవంగా జరుపుకుంటారు. అసలు శ్యామలాదేవి ఎవరు అంటే, శ్యామలాదేవి ఆ సరస్వతి దేవి స్వరూపమని అంటారు. లలితాదేవి భండాసురుడి మీద యుద్ధానికి వెళ్తున్నప్పుడు లలితాదేవికి నాలుగు వైపులా నాలుగు శక్తులు ఉంటాయి. ఆ నాలుగు శక్తులు నాలుగు దేవతల స్వరూపాలు. ఆ నాలుగు దేవత స్వరూపాల్లో శ్యామలాదేవి కూడా అంటారు. ఈ శ్యామలాదేవి నవరాత్రులు జనవరి 30 నుండి ఫిబ్రవరి 7 వరకు జరుగుతాయి. వీటినే గుప్త నవరాత్రులు అంటారు. ఈ గుప్త నవరాత్రుల ప్రత్యేకత, గుప్త నవరాత్రులు అంటే సాధారణ పూజల్లాగా కాకుండా రహస్యంగా చేసుకునే నవరాత్రులు. ఈ పూజలో దుర్గమ్మను 9 రూపాల్లో నవదుర్గలుగా అలంకరించి భక్తి శ్రద్ధలతో పూజిస్తారు. దక్షిణ భారతదేశంలో వీటినే శ్యామల నవరాత్రులు అని పిలుస్తారు. ఈ శ్యామల నవరాత్రుల ప్రాముఖ్యత, శ్యామలాదేవిని భక్తితో పూజిస్తే ఉద్యోగము, వ్యాపారంలో అభివృద్ధి కలుగుతుంది, ఐశ్వర్యం కలుగుతుంది, పెళ్లి కాని వారికి వివాహం జరుగుతుంది. పూర్వం భండాసురుని వధించేందుకే ఆదిపరాశక్తి లలితాదేవి రూపంలో అవతరించింది. ఆమె బ్రహ్మాది దేవతల సృష్టి సమయంలో శ్యామలాదేవిని ప్రధానమంత్రిగా నియమించారు. అందుకే శ్యామలాదేవిని మంత్రిని దేవి లేదా మాతంగి అని కూడా పిలుస్తారు. అయితే మాతంగి దేవి అని కూడా పిలుస్తారు. శ్యామల నవరాత్రులు చేయడం వల్ల 4 ఫలితాలు లభిస్తాయంట. వాటిలో ఒకటి వాక్తు. శ్యామలాదేవిని ఆరాధిస్తే, శ్యామల నవరాత్రులు చేస్తే అద్భుతమైన వాక్తును, విద్యను ప్రసాదిస్తుందంట. చిన్నపిల్లలైనా మనసులో ఏదైనా నేర్చుకోవాలనే కోరిక ఉన్నవారు అయినా శ్యామల నవరాత్రులు చేస్తే వారు నేర్చుకోవాలి అనుకున్న విద్య వారిని వరిస్తుంది. అంతేకాదు, జ్ఞాపక శక్తి కూడా పెరుగుతుంది. ఉద్యోగాలు కావాలి అనుకునేవారు, ఉన్నత పదవులు పొందాలి అనుకునేవారు శ్యామలాదేవిని పూజిస్తే ఆ తల్లి అనుగ్రహంతో అన్నీ చేకూరుతాయట. వశీకరణ అనే మాట అందరూ వినే ఉంటారు. వశీకరణ అంటే ఆకర్షించే శక్తి. శ్యామల నవరాత్రులు చేస్తే వశీకరణ శక్తి లభిస్తుందంట. వశీకరణ అంటే మనుషుల్ని స్వార్థం కోసం ఆకర్షించడం కాదు. వశీకరణ అంటే ఏదైనా పని చెయ్యాలి అనుకుంటే పరిస్థితులు అనుకూలించడం, అందరూ ఆ పని జరగడానికి సహకరించడం, అలాగే ఏదైనా మాట్లాడినప్పుడు చెప్పినప్పుడు ఆ విషయాన్ని అందరూ వినేలా ఉండడము. ధర్మబద్ధమైన విషయాలు అయితేనే ఇవి కూడా జరుగుతాయి. లేకుంటే ఆ తల్లి ధర్మ సంబంధమైన పనులకు అధర్మ సంబంధమైన పనులకు తోడ్పడనివ్వదు. భార్యాభర్తల మధ్య కలహాలు, గొడవలు ఉన్నట్లయితే వారి మధ్య సమస్యలను దూరం చేసి వారిని దగ్గర చేస్తుందట శ్యామలాదేవి అమ్మవారు. అందుకే శ్యామల నవరాత్రులు చేయాలని అంటారు. శ్యామల నవరాత్రులు చేస్తే భార్యాభర్తలు పరస్పరం సంయోగత కలిగి అన్యోన్యంగా ఉంటారు. అమ్మవారిని ఎలా పూజించాలంటే, శ్యామల అమ్మవారిని ఎలా అంటే సహస్రనామాలు కానీ శ్యామల దండకం కానీ పారాయణం చేసుకోవచ్చు. లేకపోతే శ్యామలాదేవి స్తుతి కూడా పారాయణం చేయవచ్చు. శ్యామలాదేవి స్తుతిలో చాలా మంత్రపూరితమైన రహస్యాలు ఉంటాయని పండితులు చెప్తున్నారు. దేవి నవరాత్రులు దీక్ష తీసుకొని చేసినట్లే శ్యామల నవరాత్రులు దీక్ష తీసుకొని చేయవచ్చు. 9 రోజులు చేయలేని మహిళలు వారికి ఎదురయ్యే నెలసరి రోజులు మినహా 5వ రోజు నుండి కూడా చేసుకోవచ్చు. ఎన్ని రోజులు అందుబాటులో ఉంటే అన్ని రోజులు చేసుకోవచ్చు. 9 రోజులు దీక్ష తీసుకొని చేయలేని వారు సాధారణంగా శ్యామలాదేవిని పూజించి శ్యామల సహస్రము, శ్యామల దండకము, శ్యామల శృతి వంటి పారాయణం చేసుకోవచ్చు. అమ్మవారికి బెల్లంతో చేసిన పాయసము, గారెలు, చక్కెర పొంగలి, పులిహోర, అరటిపండు ఇలా వీటిలో ఏదో ఒకటి రోజుకు ఒక నైవేద్యమైనా పెట్టవచ్చు. ఎవరు చేయవచ్చు అంటే చిన్నపిల్లలు, వివాహమైన మహిళ నుండి ఎవరైనా శ్యామల నవరాత్రులు చేసుకోవచ్చు. కనీసం నవరాత్రులు చేయకపోతే ఈ 9 రోజుల్లో శ్యామలాదేవి ఆరాధన చేసుకోవచ్చు. శ్యామల దండకం, శ్యామల శృతి వంటి ప్రతిరోజు కూడా దేవుడి పూజ సమయంలో చేసుకోవచ్చు. ఆరోగ్యం, శ్రేయస్సు, ఐశ్వర్యాన్నిచ్చే శ్యామల నవరాత్రులు ఎప్పటి నుండి ప్రారంభమైనాయో చూద్దాము. ఈ 2025లో శ్యామల నవరాత్రులు జనవరి 30 నుండి ఫిబ్రవరి 7వ తారీఖు వరకు శ్యామల నవరాత్రులు ఉంటాయి. ఒకటవ రోజు జనవరి 30 గురువారం 2025 మాఘశుద్ధ పాడ్యమి లఘు శ్యామల కుంకుమార్చన దుర్గ సూత్రాలు. రెండవ రోజు 2025 జనవరి 31 శుక్రవారం మాఘశుద్ధ విధియ వాగ్దాని శ్యామల పూజా విధానం భక్తి సూత్రాలు మంగళహారతి. మూడవ రోజు ఫిబ్రవరి 1 శనివారం 2025 మాఘశుద్ధ తదియ నకుల శ్యామల అర్చన ప్రత్యేక ప్రసాదము. నాలుగవ రోజు 2025 ఫిబ్రవరి 2 ఆదివారం మాఘశుద్ధ చవితి అసంతి శ్యామల నైవేద్యము సూత్రపారాయణము. ఐదవ రోజు 2025 ఫిబ్రవరి 3 సోమవారం రోజు మాఘశుద్ధ పంచమి సర్వసిద్ధి మాతాంగి లక్ష్మీ పూజ శక్తి సూత్రాలు. ఆరవ రోజు 2025 ఫిబ్రవరి 4 మంగళవారం మాఘశుద్ధ షష్ఠి వశ్యమాతంగి దీపాలు పుష్పాలతో అర్చన. 2025 ఫిబ్రవరి 6 గురువారం మాఘశుద్ధ అష్టమి శుకశ్యామల పాయస నైవేద్యం స్తోత్రాలు. 2025 ఫిబ్రవరి 7 శుక్రవారం మాఘశుద్ధ నవమి రాజమాతంగి రాజశ్యామల మహాపూజ నవరాత్రి ముగింపు కార్యక్రమము. అలంకారము ఎరుపు రంగు పూలతో అమ్మవారిని అలంకరించాలి. నైవేద్యం పాయసాన్ని ప్రసాదంగా సమర్పించాలి. పూజ వస్త్రాలు పూజ చేసేవారు ఆకుపచ్చ రంగు దుస్తులు ధరించడం శ్రేయస్కరము. పారాయణము మాతంగి స్తోత్రాలు, షోడోపచార నామాలు, హృదయ కవచం, అష్టోత్తర శతనామాలు చదువుకోవాలి. నిత్యం కుంకుమార్చన నిర్వహించాలి.
శ్యామల ఉపాసన అనేది దశమహావిద్యలో ఒక విద్య. ఈ తల్లిని మాతంగి రాజ, మాతంగి రాజశ్యామల అని కూడా అంటారు. దశమహావిద్యల్లో ప్రధానంగా శ్రీ విద్యను ఉపాసిస్తే తర్వాత అంత ప్రసక్తి చెప్పుకునేది మాతంగి శ్యామల ఉపాసన. అయితే ఈ దశ మహావిద్యల్లో శ్రీ విద్యను ప్రధానంగా శ్రీ ఆదిశంకరుల వారు వ్యాప్తిలోకి తెచ్చారు. దానికి కారణము శ్రీ విద్యలో బ్రహ్మజ్ఞాన తత్వం గురించి ఉంటుంది. విశంకరుడనే రాక్షసుని సంహరించిన దేవతల్లో వారాహి, శ్యామల రూపాలు ప్రధానమైనవి. లలిత నామ వివరణలో తెలుసుకున్నాము. ఇంకా అనేక సందర్భాల్లో శ్యామలాదేవి గురించి లలిత సహస్రనామంలో ప్రస్తావించబడింది. అమ్మవారి కుడివైపు శ్యామలాదేవి, ఎడమవైపు వారాహిదేవి ఉంటారు. అమ్మవారు ఆమె అనామిక ఉంగరమును రాజముద్ర శ్యామలాదేవికి అలంకరించి ఆమెను ప్రతినిధిగా రాజ్యభారమంతా అప్పగించింది. అందుకే రాజశ్యామల అంటారు. శ్యామలాదేవిని ఉపాసించిన వారికి విద్యలో రాణిస్తారు. కోల్పోయిన పదవులు, కొత్త పదవులు, ఉద్యోగాలు పొందుతారు. త్వరగా మంత్రసిద్ధి పొందడానికి, ఏదైనా చెడు ప్రయోగాల నుండి రక్షించడానికి ఈ తల్లి ఉపాసన ప్రసిద్ధిగా చెప్తారు. మాతంగి రుద్రవీణ మోగిస్తూ ప్రదర్శించబడుతుంది. పాటలు మరియు రాగాల యొక్క స్పష్టమైన రూపంగా ఆమెను సూచిస్తుంది. సరస్వతి యొక్క తాంత్రిక రూపం శ్యామల. అభివృద్ధికి ఎంతగానో విజయప్రాప్తికి ఈమెను ఉపాసిస్తారు. శ్రీ కాళిదాసు రచించిన శ్యామల దండకం చాలా ప్రసిద్ధమైనది. ఇందులో మంత్ర, యంత్ర, తంత్ర సంకేతాలు, శ్యామల విద్య రహస్యము ఈ దండకంలో కనిపిస్తుంది. పిల్లలకు ఖచ్చితంగా నేర్పవలసిన దండకము శ్యామల దండకము.